ఆర్టీసీ టికెట్ ధరల పెంపును నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు నిర్వహించిన ఛలో బస్ భవన్ కార్యక్రమం సందర్భంగా మల్కాజిగిరి MLA మర్రి రాజశేఖర్ రెడ్డి మల్కాజిగిరి చౌరస్తా నుండి ఆర్టీసీ బస్సులో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్పొరేటర్లు, కార్యకర్తలతో కలిసి బస్ భవన్ వైపు ప్రయాణించారు. ప్రజలపై భారంగా మారుతున్న టికెట్ ధరల పెంపు తక్షణమే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు ప్రయాణ సౌకర్యం కల్పించాల్సిన ఆర్టీసీని లాభాపేక్ష సంస్థగా మార్చి సామాన్యుని మీద భారం మోపే విధంగా టికెట్ ధరల పెంపు కొనసాగుతుంది. బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన నిలుస్తూ దీన్ని తీవ్రంగా ఖండిస్తుందని తెలిపారు.
పెంచిన బస్ ఛార్జీలని వెంటనే విత్డ్రా చేసుకోవాలని గవర్నమెంట్ కి వినతి ఇస్తున్నాం. ఎందుకంటే ఇలా ప్రతి ఒక్కరికి ఈ పెంచిన ఛార్జీల వల్ల అధిక భారం ఏర్పడుతుందనేసి ఇలా ఇక్కడ ఉన్న ప్రజలందరూ చెప్తున్నారు.
ఆర్టీసీ ఛార్జీలను వెంటనే.